ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు, మనసు నిండిన రమ్యమైన గమ్యమే నీవు, మరపురాని కలల సౌధం గురుతులే నీవు, ఎడబాయలేనన్నా నిజ స్నేహమే నీవు, నీ ప్రేమ కౌగిలిలో ఆనందమే నీవు. ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు.
మతోన్మాదుల అరాచకాలు లౌకికవాదం లౌకికవాదం పరిరక్షించాలి, పరిరక్షించాలి, లౌకికవాదం లౌకికవాదం పాస్టర్ praveen పగడాల గారి హత్యకు, పాస్టర్ praveen పగడాల గారి హత్యకు క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
పరిరక్షించాలి, పరిరక్షించాలి.
మతోన్మాదుల అరాచకాలు, మతోన్మాదుల అరాచకాలు, మతోన్మాదుల అరాచకాలు, లౌకికవాదం పరిరక్షించాలి, లౌకికవాదం praveen పగడాల గారి హత్యకు, పాస్టర్ praveen పగడాల గారి హత్యకు పాస్టర్ praveen పగడాల గారి హత్యకు క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
పరిరక్షించాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పాస్టర్ praveen పగడాల గారి హత్యకు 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 క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నింగి నేలను కలిపిన బలమైన వారధిగా నేల కొరిగిన జీవితాన్ని లేవనెత్తెనుగా. నింగి నేలను కలిపిన బలమైన వారధిగా నేల కొరిగిన జీవితాన్ని లేవనెత్తెనుగా. అది ఏ తన మహిమ విడిచిన త్యాగము ఈ భువికి వచ్చిన భాగ్యము.
గారి అనుమానాస్పద మృతికి, పాస్టర్ praveen pagadala గారి అనుమానాస్పద మృతికి, పాస్టర్ praveen pagadala గారి అనుమానాస్పద మృతికి, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, praveen pagadala గారి అనుమానాస్పద మృతికి, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత,
నన్ను దాటిపోక వెదకిన నీ మధురమైన ప్రేమయే నీ సర్వమిచ్చిన దాతవు, నన్ను హత్తుకున్న స్వామివి. నీ సర్వమిచ్చిన దాతవు, నన్ను హత్తుకున్న స్వామివి. ఊహకందని ప్రేమలోన భావమే నీవు, హృదయమందు పరవశించు గానమే నీవు.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
ఈ భారత రాజ్యాంగం లౌకికవాదముగా పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో గౌరవనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక చక్కటి ముసాయిదా తీర్మానంతో ఏర్పరచబడి అన్ని మతస్థులు సమానమైనటువంటి భిన్నత్వంలో ఏకత్వముగా కొనియాడబడుతున్నటువంటి ప్రపంచంలో ఏకైక ప్రజాస్వామిక దేశం ఇదే. ఇలాంటి ప్రజాస్వామిక దేశంలో ఈ మధ్య కాలంలో మతోన్మాదులుగా కొంతమంది ఆ ఆ యొక్క మరి యొక్క మతస్థులను హింసించడం, బాధించడం, వారి యొక్క విశ్వాస్యతను ఇదిగో భంగపరచడం లాంటిది జరుగుతూ ఉంది. అతి పరిస్థితుల్లో గత సోమవారం ఇరవై నాలుగవ తారీఖు జరిగినటువంటి పాస్టర్ praveen పగడాల యొక్క హత్య ఉదాంతం మనం సోషల్ మీడియా ద్వారా ఈరోజు యావత్ ప్రపంచానికి, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో ఇదందరికీ తెలిసిపోయినటువంటి సత్యం. కాబట్టి దీనిని అది కేవలం హత్యగా ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్ట్లు కూడా దాన్ని తెలియజేస్తూ ఉన్నారు. అది కేవలం యాక్సిడెంట్ కాదు, అది హత్య అని తెలియజేస్తున్నారు. praveen పగడాల క్రైస్తవ క్రైస్తవ సంఘ కాపరులు, పాస్టర్స్ లో ఒక మేధావి వర్గంగా దానిని అపాలజిస్ట్ అంటారు. ఏదైనా మూఢంగా దేవుణ్ణి నమ్మడం అనేటువంటిది కాకుండా ఆయన ఆ యొక్క క్లారిటీ, అది ప్రశ్నించి దానిని విమర్శించి దానిని ఖచ్చితమైనటువంటి ఒక సాంకేతికముగా రీజనింగ్ తీసుకొని దానిని వివరణ చేసేటువంటి ఒక గొప్ప ఆ యొక్క ఫిలాసఫర్, దేవుని అన్ని మతస్థులలో ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని కలిగి మాట్లాడుతూ ఉన్నాడు ఈ మధ్య కాలంలో. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు అవతారమని అనే విషయాలలో ఆయన దాన్ని ప్రూవ్ చేస్తున్నాడు. అన్ని మతస్థుల్లో కానీ, ఆది గ్రంథాల్లో కానీ, లేక ఖురాన్లో కానీ, లేక హిందూ ధర్మాల్లో కానీ ప్రత్యేకించి చెప్పబడుతుంది ఆ యొక్క దేవుని కుమారుని అవతారాన్ని గురించి. ఆ దేవుని కుమారుడు అవతారం యేసుక్రీస్తు ప్రభు అని ఆయన ప్రూవ్ చేస్తూ ఉన్న సమయంలో ఒకవేళ భేదాభిప్రాయాలుంటే విమర్శించవచ్చు, మాట్లాడచ్చు, మరి యొక్క వేదిక మీద దాన్ని డిబేట్ చేయొచ్చు. కానీ ఆయన చెప్తున్నటువంటి మాటల్ని ఇదిగో ఆ యొక్క మనోభావాలు మాకు దెబ్బతిన్నాయి అనేటువంటిది కాకుండా ఒకవేళ ఒకవేళ ఏదైనా తప్పిదగి ఉంటే ప్రశ్నించడం, లేక కోర్టు ద్వారా దానిని తెలియజేయడం జరగాలి. కానీ ఆయన ప్రయాణిస్తూ ఉన్నప్పుడు నలుగురు కొంతమంది మనుషులు ఆయన్ని ఆ హత్య చేయించి చంపేసి అది యాక్సిడెంట్ గా చిత్రీకరిస్తూ ఉన్నారు. ఈరోజు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలు అట్టుడికిపోతున్నటువంటి ఒక సమస్య. కాబట్టి ఈ రోజు పాస్టర్స్ అందరము ఉలవపాడు మండలంలో ఉన్నటువంటి సంఘ కాపరులు, వారితో పాటు ఉన్నటువంటి కొంతమంది ఈ యొక్క పరిణామాన్ని మాట్లాడుతూ మా యొక్క వాయిస్ ని వినిపిస్తూ ఉన్నాం. ప్రత్యేకించి బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంలో లౌకిక అమ్మ వారికి కొంచెం ఆ కొంచెం ముందుకు రండి, భక్తుల్ని వదిలేయండి కొంచెం. కనుక మతోన్మాదాల్ని అది భారతదేశంలో లేదు, ఇంత పెద్ద ప్రజాస్వామిక దేశం ప్రపంచంలో ఎక్కడ లేదనేటువంటిది ఆ మనకు అనుగ్రహించబడినటువంటి ఇవ్వబడినటువంటి రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ వాళ్ళు ఈ రోజు చేస్తున్నటువంటి అరాచకాలను ఈ రోజు మేము తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా మొన్నటికి పోయిన రెండు సంవత్సరాల క్రితం క్రైస్తవులను మణిపూర్లో ఇలాంటిది జరగకూడదు, సమానమైనటువంటి మతాలు మన స్వేచ్ఛ ఉంది కాబట్టి ఎవరి దేవుణ్ణి వాళ్ళ హృదయాల్లో ఎవరినైతే నమ్ముతామో నమ్ముతాం, అంతేగాని మనం ఎవరిని ఏ బలవంతంగా క్రైస్తవులుగా మేము చేయట్లేదు. ఇదిగో ఒక ఎవరు మతాన్ని వాళ్ళు ప్రకటించుకునే ఆ భావస్వేచ్ఛ మనకి రాజ్యాంగం ఇచ్చింది, దాన్ని మాట్లాడుతున్నాం. అంతేకాని ఇదిగో ఈ రోజు ఆ యొక్క praveen పగడాలను వాళ్ళు హత్య చేయడం అనేది ఇది అన్యాయమైనటువంటి క్రియ అని దీన్ని మేమందరము సంఘ కాపరులను పాస్టర్లను ఖండిస్తూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే హోంమంత్రి ఆ వంగ వంగలపూడి అనిత గారు వీటిల్ని విచరించి విచారించి సరైనటువంటి న్యాయము జరిగించాలని, ఇదిగో మాకు దేవుని మాటలు చెప్పుకునేటువంటి ఆ స్వేచ్ఛను వాళ్ళు అరికడుతున్న విధానంలో ఇదిగో ఆంధ్రప్రదేశ్ లో ఒక న్యాయం జరిగించాలని ఈ యొక్క ర్యాలీని జరిగిస్తూ ఉన్నాం. కాబట్టి మాతో కలిసి మద్దతునిస్తున్నటువంటి అదే కమ్యూనిస్టు పార్టీ నాయకులు, అదేవిధంగా టీచర్స్ లో బహుజన శాఖ పార్టీ పెద్దలు మా మధ్య ఉన్నారు. వారు కూడా తమ యొక్క మాటను వారి యొక్క భావాజాలాన్ని తెలియజేయాలని నేను కోరుతూ ఉన్నాను. దయచేసి వారు కూడా మన మధ్యలోకి రావాలని నేను కోరుతూ ఉన్నాను.
బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకిచ్చినటువంటి అతి గొప్ప, భారతదేశంలో ఉన్నటువంటిదే కాదు ప్రపంచంలోనే అతి గొప్ప లౌకికవాదాన్ని, రాజ్యాంగాన్ని మనకిచ్చినారు. ఆ రాజ్యాంగాన్ని అనుసరించి ఎవరు కూడా ప్రతి ఒక్కరూ వారికి ఇష్టమైనటువంటి మతాన్ని కానీ వారికి ఇష్టమైనటువంటి మార్గాన్ని అవలంబించేటువంటి స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంది. వారు ఇచ్చినటువంటి ఆ గొప్ప యొక్క మార్గంలో నడుస్తూ ఇక్కడ ఎవరిని ఏ మతాన్ని కానీ లేదా వేరే వ్యక్తులను కానీ ఈ praveen గారు ఎక్కడా విమర్శించలేదు. వారు చెప్పినటువంటి ఒకే ఒక్క మాట, ముఖ్యంగా మనిషిని మనిషిగా చూడండి, మనిషిని మతంతో చూడొద్దు, మనిషిని కులంతో చూడొద్దు, మనిషిని మనిషిగానే చూడండి అనేటువంటి నినాదంలో ఆయన మాట్లాడుతున్నప్పుడు అనేక రకాలైన డిబేట్లలో చాలా మంది మతోన్మాదులు వారిని బహిరంగంగా మిమ్మల్ని చంపుతామని వారిని బెదిరించినటువంటి సంఘటనలు కూడా మనం సోషల్ మీడియా ద్వారా చూసాం. ఈ రకంగా ఒక ఎవరైతే ఆలోచనలు ఉన్నాయో, ఎవరైతే నమ్మకాలు ఉన్నాయో ఆ నమ్మకాలను బట్టి పోయేటప్పుడు వారిని వ్యతిరేకించేటువంటి అధికారం ఎవరికీ లేదు. ఇలాంటి సందర్భంలో అనుమానాస్పదంగా ఆయన మరణించినటువంటి విధానం ఆ యావత్ ప్రజానీకానికి ఆయన మరణం మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ సందర్భంగా బహుజన్ టీచర్ అసోసియేషన్ తరఫున మేము గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తున్నాం, దీని మీద కూలంకషమైనటువంటి ఆ విచారణ జరిగి నిజానిజాల్ని బయటికి తీసి వారి యొక్క మరణానికి న్యాయం చేయాలి అని చెప్పి మేము బహుజన్ టీచర్స్ అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఎవరు కూడా ఏ మతాన్ని కూడా, ఈవెన్ క్రిస్టియన్లు కానీ లేదా ముస్లింలు కానీ హిందువులు కానీ ఇతర యొక్క మతాల యొక్క వాళ్ళ మార్గాలను కానీ వాళ్ళ యొక్క నమ్మకాలను కానీ విమర్శించేటువంటి అధికారం కానీ ఒక హక్కు కానీ ఎవరికీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చూపినటువంటి మార్గంలో ఇతర మతాల్ని గౌరవిస్తూ, లేకపోతే మనం మనం వాటిని పాటించడమా పాటించకపోవడం మన ఇష్టం అది, కానీ ఇతర మతాలు పాటించేటువంటి మార్గాల్ని మాత్రం విమర్శించి ఇది తప్పు, మీరు భారతదేశంలో ఉన్నారు కాబట్టి మేం చెప్పిందే చేయాలి అనేటువంటి వాళ్ళ యొక్క ఉద్దేశాలను ఇతరుల మీద రుద్దటం అనేది మేము ఖండిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రభుత్వం కూడా కూలంకషమైనటువంటి ఆ యొక్క సమగ్ర విచారణ జరిపి దీని మీద క్లారిటీ ఇచ్చి వారి కుటుంబానికి అదేవిధంగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి విశ్వాసులందరికీ కూడా న్యాయం చేయాలని ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you Srinu గారు.
We want, we want, we want, we want. Pagadala Praveen Kumar మీద జరిగినటువంటి హత్యాకాండ కానీ మరణం మీద కానీ పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపాలని డిమాండ్ చేస్తున్నాం. praveen ప్రకాష్ గారి అది హత్య కానీ యాక్సిడెంట్ కానీ ఏమైనా సరే అది ఒక మిస్టరీగా ఉంది కాబట్టి దాని మీద పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం ఒక దర్యాప్తు జరిపి ఒక ఎంక్వైరీ చేసి న్యాయబద్ధంగా వివక్షతకు తావు లేకుండా పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని చెప్పేసి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. అది హత్య లేకుంటే యాక్సిడెంటా, అది యావత్ భారతదేశానికి, యావత్ సమాజానికి, యావత్ ఆంధ్రప్రదేశ్కి, తెలుగు రాష్ట్రాలకు మొత్తానికి కూడా తెలియాల్సినటువంటి అవసరంగా ఉంది అని చెప్పేసి మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యంగా ఈరోజు మన బడుగు బలహీన వర్గాలు, పాస్టర్సు, christian సంఘాలు, దళిత బహుజన సంఘాలు అన్నీ కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాయి. ఈ డిమాండ్ని ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం మరి పరిగణలోకి తీసుకొని దాని మీద పూర్తి స్థాయి న్యాయ విచారణ జరిపి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మిత్రులారా, మరి ఈయన pagadala praveen కుమార్ గారు అసలు చనిపోయేంత వరకు కూడా మనకు దాదాపుగా తెలియదు, దాదాపు చాలా మందికి తెలియదు. ఒకవేళ christian సంఘాలకు ఒకవేళ తెలిసేమో కానీ మిగతా సమాజానికి దాదాపుగా తెలియదు. కానీ చనిపోయిన తర్వాత ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క మానవతావాదం, ఆయన యొక్క రియలిజం, ఆయన యొక్క గొప్ప మనస్తత్వం, గొప్ప హేతువాదిత్వం మొత్తం కూడా ఆయన చనిపోయిన తర్వాత యావత్ ప్రపంచానికి, యావత్ దేశానికి తెలియటం జరిగింది. అది మనందరికి కూడా చాలా బాధాకరమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన బ్రతుకున్నప్పుడు కానీ తెలిసి ఉంటే ఆయన ఇంకా మనం ఎంతో ఎన్నో విధాలుగా ఎంతో విధంగా ఆయన్ని కాపాడుకోవడానికి మనందరం కూడా ప్రయత్నం చేసేవాళ్ళం. కానీ చనిపోయిన తర్వాత ఆయన యొక్క గొప్పతనం తెలియటం, తర్వాత ఇది ఎట్లా ఉందంటే అంతా చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగా తయారైనటువంటి పరిస్థితి. ఇది ఈ దేశంలో, ఈ సమాజంలో, ఈ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా దళిత బహుజనులకి, christian సంఘాలకి, మత మైనార్టీ సంఘాలకి, ఆదివాసీలకి, అణగ తొక్కుపడినటువంటి ఆదివాసీ వర్గాలకి అది చాలా దుఃఖకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం, చాలా లోటుతో కూడినటువంటి విషయం అని చెప్పేసి మనందరం మనందరం కూడా తెలియజేస్తున్నాం. praveen ప్రకాష్ గారు, pagadala praveen praveen గారు చాలా నేను ఆయన చనిపోయిన తర్వాత నాకు తెలిసినటువంటి విషయాలు కానీ తీసుకుంటే ఆయన గొప్ప మానవతావాది, చాలా గొప్ప మానవతావాది. ఆయన ఒక పాస్టర్గా చూడాల్సిన అవసరం లేదు. ఆయన ఒక పాస్టరే కాదు, ఆయన గొప్ప ఈ ఈ సమాజంలో ఒక గొప్ప సత్యాన్ని సత్యంగా, నిజాన్ని నిజంగా, ఒక అబద్ధాన్ని అబద్ధాన్గా కొండల బద్దలు కొట్టినట్టు చెప్పి సమాజాన్ని మరి మేల్కొల్పడానికి తన వంతు కృషిగా చేస్తున్నటువంటి ఒక వ్యక్తి pagadala praveen గారు. pagadala praveen గారు మరి ఒక నిజం చెప్పాడు, ఒక సత్యాన్ని చెప్పాడు, ఒక రుజువుని చెప్పాడు. ఈ యావత్ లోకానికి, యావత్ ప్రపంచానికి ఆయన సత్యాన్ని చెప్పాడు, నిజాన్ని చెప్పాడు. మానవ అన్నిటికీ మించి కూడా ఒక మానవతా వాదాన్ని ఆయన ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశాడు. అదే ఈరోజు కావాలి. ఈరోజు అసలు మతం అనేటువంటిది మనిషి కోసమే ఉండాలి కానీ మనిషి మతం కోసం ఉండకూడదని కొండల బద్దలు కొట్టినట్టు చెప్పినటువంటి ఒక మహోన్నతమైనటువంటి మానవతావాది pagadala praveen గారు అని చెప్పేసి మనం వీరందరిగా సందర్భం చెప్పుకోవాలి. మతం ఎప్పుడు కూడా మనిషిని ఉన్నతమైనటువంటి మన మనిషిగా తీర్చిదిద్దాలి. మతం ఎప్పుడు కూడా మనిషిని ఒక సంపూర్ణమైనటువంటి కంప్లీట్ మ్యాన్గా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేయాలి. కానీ మతం మత్తులో, మతం చిచ్చులో, మతం విద్వేషంలో మనిషి మనిషి చంపుకోకూడదు, మనిషి మనిషి భేదాలు రాకూడదు, మనిషి మనిషి తేడాలు రాకుండా ఒక మనిషిని మనిషిగా బ్రతకాలని చెప్పేసి మతం ఉండాలి. అలాంటి మతాన్ని ప్రచారం చేస్తూ ఆయన గొప్పగా జీవిస్తున్నటువంటి ఒక ఘటన. మరి అంత గొప్పగా అంత గొప్పగా సమాజ సేవ చేస్తున్నటువంటి ఒక దైవ ఒక దైవ జై జనికుల ఆయన దైవ దైవజనుడు దైవజనుడు ఆయన praveen గారు. మరి అలాంటి వ్యక్తి ఒక ఇప్పుడు మరి అది యాక్సిడెంటా హత్య అనేది ఇంకా తేలలేదు. ప్రభుత్వం సిట్ వేసి ఉంది, దాన్ని ఇంకా తేల్చాల్సినటువంటి ఒకటి రెండు రోజుల్లో తేల్చినటువంటి తేల్చాల్సినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు దాకా మనం ఒక కాంట్రవర్షియల్ గా ఉన్నటువంటి విషయాన్ని ఒక నిర్ధారణకు వచ్చి మనం నిందలు మోపడం కన్నా కూడా జరిగినటువంటిది జరిగినటువంటి సంఘటన యావత్తు దళిత బహుజన christian మరి మత మైనార్టీ సంఘాలకి ఒక తీరని లోటు. అలాంటి గొప్ప వ్యక్తిని మనం మరోసారి చూడలేము. అలాంటి వ్యక్తిని మనం మరొకసారి మరి భూమి మీద మనం చూడలేము. అంత గొప్పగా ఉపన్యాసాలు చెప్పాడు, అంత గొప్పగా నీతిని బోధించాడు, అంత గొప్పగా నైతిక విలువలు బోధించాడు, అంత గొప్పగా మత మతంలో ఉన్నటువంటి మానవత్వాన్ని బోధించి మనిషి మనిషిగా బ్రతకాలన్నాడు తప్ప మనిషి మతంలో కొట్టుకొని చావద్దు, మతం మనిషి మరి విద్వేషాలతో కొట్టుకొని చావద్దు, ఒక మనిషి మనిషిగా బ్రతకాలి, అది సమాజానికి సమాజానికి అవసరం అని చెప్పేసి ఎన్నో గొప్ప గొప్ప విషయాలు చెప్పినటువంటి మహా మేధావి pagadala praveen గారు అని చెప్పేసి మనం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. ఆయన ఒక విషయమే కాదు, ఒక బైబిలే కాదు, ఒక ఖురానే కాదు, ఒక రామాయణమే కాదు, ఒక మహాభారతమే కాదు, అన్ని గ్రంథాల్లో ఉన్నటువంటి సారాన్ని చెప్పాడు, అన్నిట్లో ఉన్నటువంటి మంచితనాన్ని చెప్పాడు, అన్నిట్లో ఉన్నటువంటి చెడ్డదనాన్ని కూడా చీల్చి చెండాడాడు. ఈ విషయాన్ని మన మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మత గ్రంథాల్లో ఉన్నటువంటి ఆ ఏదైతే మనం చేయకూడదు, మత గ్రంథాల్లో ఏదైతే విద్వేషం ఉందో, మత గ్రంథాల్లో ఏదైతే అనైతికత ఉందో, మత గ్రంథాల్లో ఏదైతే విద్వేషము ద్వేషము ఇది ఉన్నాయో వీటన్నిటిని కూడా ఎండగట్టాడు, బహిరంగంగా చెప్పాడు, జనానికి చెప్పాడు, సమాజాన్ని ఎడ్యుకేట్ చేశాడు. సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మన మనుషులందరూ కూడా మానవత్వంతో బతకాలని చెప్పించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి pagadala praveen గారు. నా ఉద్దేశంలో నా ఉద్దేశంలో ఒక మహా గొప్ప మేధావి, ఇంటలెక్చువల్ ఎవరంటే సంపూర్ణమైనటువంటి intellectual is the only person Pagadala Praveen గారు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. నేను ఇంకోటి కూడా ఈ మన మన సంఘాలకి, మన బడుగు బలహీన వర్గాల సంఘాలకి, మత మైనార్టీలకి అలాంటి గొప్ప వ్యక్తి మళ్ళా దొరకడు, అలాంటి వ్యక్తి దొరకడు, రాడు. అలాంటి వ్యక్తి దొరకాలంటే మళ్ళా ఇంకొక వంద సంవత్సరాలు, ఒక యాభై సంవత్సరాలు మన సంఘాలు మళ్ళీ కృషి చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి, అలాంటి వాళ్ళని మనం డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం. ఇది మొత్తానిగా కూడా మొత్తానికి కూడా మన మనకి చాలా తీరని లోటు. మనం వీరందరూ మనం అందరం కూడా ఈ సంఘాల తరపున బహుజన ఉపాధ్యాయుల సంఘాలు కానీ, ఆదివాసీ సంఘాలు కానీ, లేదంటే christian సంఘాలు కానీ, లేదంటే పాస్టర్ సంఘాలు కానీ ఏమన్నా కూడా ఇవన్నీ కూడా తక్షణమే ఆలస్యం లేకుండా దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి, న్యాయ విచారణ జరగాలి, సత్యాన్ని సత్యంగా ఈరోజు బయటికి తీయాలి. అప్పుడే నిజంగా ఈ దేశంలో పరమత సహనం, పరమత సహనం, సామరస్యం, మతాల మధ్య స్నేహం, మతాల మధ్య ఒక బంధుత్వం, మత అందరూ కూడా కలిసి జీవించేటువంటి భిన్నత్వంలో ఏకత్వం, ఈ దేశానికి ఆత్మైనటువంటి భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటిది సంపూర్ణంగా రాజ్యాంగం ప్రకారం ఈ దేశంలో నడవాలంటే ఇది ఖచ్చితంగా ఇది నిర్ ఇది ఎలాంటి భేదాభిప్రాయాలకి, ఎలాంటి అనుమానాలకి తావు లేకుండా ఈ జరిగినటువంటి సంఘటన మీద ఎంక్వైరీ చేయాలి, నిజానిజాలు బయట పెట్టాలి, ప్రజలకు తెలియజేయాలి. ఈ బాధ్యత పూర్తిగా ఈ బాధ్యత పూర్తిగా ప్రభుత్వ పాలక వర్గాలు ఎవరైతే ఉన్నారో ఈ వాళ్ళ మీద ఉంది. వాళ్ళు ఖచ్చితంగా దీని మీద నిర్లక్ష్యం వహించకుండా నిర్లక్ష్యం వహించకుండా మన వల్ల తక్కువ అంచనా వేయకుండా, ముఖ్యంగా నేను ఒక విషయం చెప్తున్నాను మిత్రులారా, ఈ దేశంలో ఈ దేశంలో ముఖ్యంగా మైనార్టీలు, ఆదివాసీలు, లేదంటే గిరిజనులు, లేదంటే మైనార్టీలుగా ఉన్నటువంటి వాళ్ళ మీదే ఎక్కువగా దాడులు జరుగుతున్నాయి. ఇది చాలా అవమానీయమైనటువంటి విషయము. దీన్ని ఖచ్చితంగా మనందరం కూడా ఖండించాలి. ఒక వర్గం మీద ఒక వర్గం మీద విద్వేషపూరితమైనటువంటి భావజాలం ఈరోజు సమాజంలో మరి అది ప్రవహిస్తుంది. ఈరోజు సమాజంలో అది ఒక విధిగా ముందుకు పోతుంది. ఆ విధానాన్ని మనం ముఖ్యంగా దీన్ని ఖండించాలి. ఈ దేశంలో అందరూ కలిసిమెలిసి జీవించాలి. ఈ దేశంలో అనేక మతాలు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి, అనేక విధానాలు ఉన్నాయి, ఆచారాలు ఉన్నాయి, సాంప్రదాయాలు ఉన్నాయి. వీటన్నిటి కలగ కలగలిస్తేనే ఇది భారతదేశం అవుతుంది తప్ప ఇది ఏ ఒక్కరికో లేకుంటే ఒక మెజార్టీగా ఉన్నటువంటి ఇంకొకరికో, లేకుంటే ఒక వర్గానికో, లేకుంటే ఒక ఒక మతానికో, లేకుంటే ఏదైనా మేము మెజార్టీగా ఉన్నామని చెప్పేసి చెప్తే మాత్రం అంతకన్నా దుర్మార్గం ఉందో. అలాంటి ఆలోచన చేస్తే అది ఇది ఖచ్చితంగా భారత రాజ్యాంగానికి భిన్నమైనటువంటి ఆలోచనగా మీరందరూ కూడా గుర్తించాలి. ఈ దేశంలో రాజ్యాంగాన్ని పరిపాలించే వాళ్ళు, రాజ్యాంగ పరిపాలన పరిపాలన చేసేటి వాళ్ళు, చేసేసేటి వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల ఆచారాలు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రజల ఆలోచనలు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల విధానాల్ని, ఆచారాలను, సాంప్రదాయాల్ని గౌరవించాలి, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఒక ఐక్యతను చాటాలి. అప్పుడే ఈ దేశం సర్వసత్తాక గణతంత్ర ప్రజాస్వామిక దేశంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్య రచించినటువంటి రచించినటువంటి రాజ్యాంగానికి అనుకూలంగా భారత పార్లమెంటరీ వ్యవస్థ ఒక ప్రజాస్వామ్యానికి నిజమైనటువంటి నిలువెత్తు సాక్షాత్కారంగా నిలవాలంటే ఆ విధానాలతో ముందుకు పోతేనే అది సాధ్యమవుతుంది. లేకపోతే ఇది ఏక ఏకతత్వంతో, నియంతృత్వంతో మరి ముందుకు పోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతకాలన్నా, బట్టి గట్టి కట్టాలన్నా కూడా భారత రాజ్యాంగమే ఏకైక మార్గం. భారత రాజ్యాంగ విధానాలే ఈ దేశానికి శిరోధార్యం.
భారత భారతదేశ ప్రజాస్వామిక వ్యవస్థ ప్రపంచంలోనే గొప్పది. అందుకని ఈ రాజ్యాంగం గొడుగు కింద మనకి ఈ దేశంలో ఎవరైతే ఆదివాసీలు, మత మైనార్టీలు, క్రిస్టియన్స్, లేదంటే ముస్లిం సోదరులు వీళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా రక్షణ మన భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగం వెలుగులో మనం ముందుకెళ్ళాలి, ఐక్యంగా ఉండాలి. ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఇలాంటి అకృత్యాలు, అన్యాయాల్ని, అమానవీయమైనటువంటి ఏదైతే ఏదైతే ఉన్నాయో సంఘటనలు జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా మనం ఖండించాలి, మన ఎలుగెత్తి చాటాలి. మన ఐక్యతతోనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. దానికి అన్ని సంఘాలు, christian సంఘాలు, మత మైనార్టీ సంఘాలు, ముస్లిం సంఘాలు, బహుజన విద్యార్థి సంఘాలు, బహుజన ఉపాధ్యాయ సంఘాలు, లేదంటే బడుగు బలహీన విద్యా వర్గాల యువజన సంఘాలు, ఇవన్నీ కూడా కలిసి రావాలి. అప్పుడే సకల సమస్యల పరిష్కారానికి ఒక పరిష్కారం దొరుకుతుంది, ఒక మార్గం దొరుకుతుంది. ఆ ఐక్యతే మనం ముందుకు నడిపిస్తుంది. జై హింద్, జై భారత్.
మృతిపై స్పందించి ఈ శాంతి ర్యాలీ ర్యాలీని శాంతియుత ప్రదర్శనకు మండల పాస్టర్స్ అందరూ, మండల పాస్టర్స్, అన్ని సంఘాల్లోని విశ్వాసులు కలిసికట్టుగా అన్ని డెనామినేషన్స్ కి సంబంధించిన వాళ్ళు కూడా మేమందరం క్రైస్తవులం, మేము ఐక్యతగా ఉన్నామని చాటి చాటడానికి మీరందరూ కలిసి వచ్చిన మీ అందరికీ పేరు పేరు వంతున వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని ముగించే ముందుగా.
అంబేద్కర్ గారి విగ్రహం ముందు ఈ యొక్క ర్యాలీ యొక్క ముగింపును జరిగిస్తున్నాం కాబట్టి భా- రా- భారత రాజ్యాంగ నిర్మాత ఆ యొక్క అంబేద్కర్ని క్రైస్తవ సమాజం ఆయనని జోహార్ తెలియచేస్తూ పూలమాలతోటి మాలో ఒకరు దాన్ని పూలమాల ఆవిష్కరిస్తారు. ఆ, నేను నేను ఎక్కువ
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్. మీరు చెప్పండి, మీరు చెప్పండి.
We want, we want, we want. Johar doctor Babasaheb Ambedkar, Johar doctor Babasaheb Ambedkar, Johar doctor Babasaheb Ambedkar. Pagadala Praveen గారి మృత్యు మీద దర్యాప్తు వెంటనే జరిపించాలి, జరిపించాలి. pagadala praveen గారి మృత్యు మీద ఎంక్వైరీ వెంటనే జరిపించాలి. praveen ప్రగా praveen గారి మృత్యు మీద ఎంక్వైరీ వెంటనే. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ doctor Babasaheb Ambedkar. We want, we want.